ఉన్న పెద్దలు, ముందున్న పాత్రికేయ మిత్రులు, మిగతా మిత్రులు అందరూ కూడా ఈరోజు డెమోక్రసీ రక్షించుకుందామని దాదాపు 78 సంవత్సరాల స్వతంత్రం తర్వాత మరొకసారి ఇక్కడ రావడం అనేది జరిగింది. నిజంగా ఎంత దురదృష్టం అంటే అసలు డెమోక్రసీ ఎక్కడ ఉంది అని. ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాల్లో ఓటింగ్ గురించి రాసేవారు. ఓటింగ్ అంటే డబ్బా పెట్టెలు ఎత్తుకుపోతారు, రిగ్గింగ్ జరుగుతాయని చెప్పి. ఈరోజు వరకు వచ్చేటప్పటికి రిగ్గింగ్ దాటిపోయింది, ఓట్ ఫర్ నోట్ దాటిపోయింది. అలాగే ఫెడరల్ వ్యవస్థని భ్రష్టు పట్టించి గవర్నర్లందరూ ప్రభుత్వాన్ని కూల్చుకొట్టే పరిస్థితికి వచ్చాం. 8 ప్రభుత్వాలు కూలగొట్టడం చూసాం, ఎమ్మెల్యేలు కొనటం చూసాం. అలాగే మొన్నటిసారి 2018లో ఇక్కడ 22 లక్షల ఓట్లు గాయమైతే అందరం కలిసి వెళ్ళి మాట్లాడాం. రజత్ కుమార్ గారు ఉన్నారు, ఆ రోజు. ఓట్లు పోయాయి, డిలీట్ అయ్యాయని చెప్తే ఏం కాలేదన్నాడు ఆయన. ఓటింగ్ జరిగిన తర్వాత మొత్తం గగ్గోలు పెట్టారు, గుత్తాచార ఫ్యామిలీ ఫ్యామిలీ ఓటర్లు పోయినాయని చెప్పన్నారు. ఆనాడు ఆయన జస్ట్ ఎలక్షన్ తర్వాత సారీ, సింపుల్గా సారీ చెప్పి క్లోజ్ చేశాడు ఆయన. ఎవరు మాట్లాడలేరు. నిజంగా ఆశ్చర్యం వేసింది మాకు. 22 లక్షల ఓట్లు గాయమైతే జస్ట్ సారీయా. తర్వాత మనం చూసాం ఆయనకి ఏ పద్ధతిలో బెనిఫిట్ జరిగాయో, మెగా ఇంజనీరింగ్ కాబట్టి. ఆ తర్వాత ఇంకా సరిపోలా అది. Now ED, CBI కేసులు, దాడులు, మొత్తం డెమోక్రసీని భ్రష్టు పట్టించారు. ఆఖరికి సుప్రీంకోర్టు జడ్జిలను కూడా తీసుకెళ్లి ఎంపీలు చేయడము, గవర్నర్ చేయడము చూస్తున్నాం. ఇది దారుణమైన పరిస్థితి. ఇప్పుడు ఇంకొకటి మారిపోయింది, ఎలక్షన్ కమిటీని మార్చిపడేశారు, మ్యాచ్ ఫిక్సింగ్. దాంట్లో ఉండాల్సిన చీఫ్ జడ్జిని తీసేసి హోమ్ మినిస్టర్ని పెట్టుకున్నారు. చూస్తూ ఉండిపోతున్నాం. ఇప్పుడు మరొకటి, ఓట్లు మొత్తం కొల్లగొట్టడమే, పడ్డ ఓట్లన్నీ వాళ్ళకే. ఎంత కాలం నిజంగా ఈ కమిటీ పెట్టినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము అదే చెప్పాం, ఇది జరగాలి, పోరాటం, మార్పు రావాలి. ఎన్నికల వ్యవస్థ మీద లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజాస్వామ్యం మీద అందరికీ నమ్మకం పోతుంది. దేశాలు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, చదువుకున్న వాళ్ళు ఎవరు ఉండటం లేదు ఇక్కడ, ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు. దేశం మొత్తం ఈ పద్ధతులు వెళ్ళిపోతానే ఉంది. ఆఖరికి దొంగలకి, లూటికోళ్ళందరికీ కూడా రాజ్యాధికారం వస్తుంది. ఎన్ని రోజులు ఇలా దీనికి తిరుగుబాటు రావాల్సిందే. ఎన్నోసార్లు, ఎన్నో మార్లు, ఎన్నో ప్రజా ఉద్యమాలు. ఇప్పుడు లడాఖ్లో చూడండి, తీసుకెళ్లి దేశద్రోహి పేరు మీద లోపల పెట్టేశారు. మాట్లాడాలి, అందరూ కలిసి మాట్లాడాలి. ఎందుకంటే మంచి వేదిక అది. ఒక ప్రజా ఉద్యమం కావాలిగా మేము కోరుతున్నాను. ఒక ప్రజా ఉద్యమం జరగాలి.
ఢిల్లీలో 2024లోనే కేజ్రీవాల్ గారు ఆనాడు చెప్పారు, దాదాపు 40,000 ఓట్లు మా ఇచ్చేశారు, ఎవరెవరో 110 మంది తీసుకొచ్చి ఓట్లు డిలీట్ చేశారని చెప్పి. ఎలక్షన్ కమిషన్ పిలిచింది, 11 మంది వచ్చారు. మాకు తెలియదు, మేము డిలీట్ చేయలేదని చెప్తారు. ఇప్పుడు రాజీవ్ గారు, రాహుల్ గాంధీ చెప్పే మాటలే ఆనాడు కేజ్రీవాల్ గారు కూడా చెప్పారు. ఎవరు పట్టించుకోవాలి మళ్ళీ? చూశారు ఎలక్షన్లు ఢిల్లీలో ఏం జరిగారు. ఈ ఎలక్షన్లు ఇలా ఉన్నప్పుడు, ఎందుకంటే మనం కష్టపడి సాధించుకున్న ఓటు హక్కు ఇది, మన రాజ్యాధికారం ఇచ్చింది, మన రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఇవి. ఈ హక్కుల్ని కాలరాస్తుంటే ఎన్ని రోజులు చూస్తూ కూర్చుంటాం మనం? తిరుగుబాటు రాదా? ఏం జరుగుతున్నది ఇక్కడ? నిజంగా ఒక వైపు బాధ కూడా కలుగుతుంది మనకి. ఇక్కడ వచ్చిన జనాభాను చూసినా కానీ, పత్రికలను చూసినా కానీ, పత్రికలన్నీ అమ్ముడుపోయాయి ఆల్మోస్ట్ ఆల్. ఏం చేస్తారు పత్రికా విలేకరులు మాత్రం ఏం చేస్తారు? ఇక్కడ కూర్చున్న విలేకరులు ఉన్నారు, ఏం చేస్తారు? రాస్తారు, కానీ రాదే. Everything led by the Ambani, Adani, Modi నాయకత్వంతో దేశం మొత్తం అమ్మేశారు. ఇద్దరు కొంటున్నారు, ఇద్దరు అమ్ముతున్నారు. మొత్తం ఆనాడు ఇన్ని సంవత్సరాల పాటు సంపాదించిన ఆస్తులను అమ్మేస్తున్నారు. గనులు అమ్మేశారు, విమానాశ్రయాలు అమ్మేశారు, రోడ్లు అమ్మేశారు, నీళ్లు అమ్మేశారు, ఎవ్రీథింగ్. మనను కూడా అమ్మేస్తున్నారు. జిఎస్టీ పేరు మీద మనం తగ్గించామని చెప్పి డబ్బాలు కొట్టుకుంటూ మరి ఇన్ని రోజులు లూటి చేసింది ఎవరు అడిగారు? ఎవరన్నా మాట్లాడుతున్నారా? ఎక్కడో సోషల్ మీడియా వస్తుంది కానీ రావాల్సిందే, మార్పు రావాల్సిందే. ఆ మార్పు కోసం ఇది నాంది కావాలని కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి మార్పు రావాలి. ఈ రాష్ట్రంలో ముందు మొదలైంది, మొత్తం దేశమంతా వెళ్ళాలని కోరుకుంటూ ఇక్కడ మరొకసారి ఈ కమిటీని అభినందిస్తూ దీని కింద అందరం పని చేద్దాం. అందరం కలిసి ఒక పెద్ద విప్లవాన్ని తీసుకురావడానికి సమాయత్తం కావాలని మరొకసారి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున కోరుకుంటూ, యాక్చువల్గా నేను మన చీఫ్ గెస్ట్ గారి మాటలు వినడానికి వచ్చాను. వారు మాట్లాడు మా మేధావి చాలా అద్భుతమైన ఉద్యమం నడిపిన వారు. వారు ఇక్కడికి రావడం నిజంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుసుకుంటూ.